వీరనారి చాకలైలమ్మ, నీకు విప్లవ వందనాలమ్మ. వీరనారి చాకలైలమ్మ, నీకు విప్లవ వందనాలమ్మ.
మామూలు కాదు, ప్రపంచమే గర్వపడేటువంటి ఒక కార్యక్రమం తెలంగాణలో జరుగుతుంది. అదే AIDWA, All India Democratic Women Association. మహిళా వర్ధిల్లు ప్రపంచవ్యాప్తంగా నీ చరిత్ర గొప్పది. ఈరోజు ఆవేశంతోనో అనాలోచనతోనో మూర్ఖత్వంతోనో లక్షలాదిగా మహిళలు తమ ప్రాణాలు వదులుతున్నటువంటి సందర్భం. మహిళా వర్ధిల్లు స్వేచ్ఛగా ఈ ప్రపంచంలో నడయాడు. మహిళ నువ్వు వర్ధిల్లు. ఈ భూమి మీద బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నీకు స్వేచ్ఛ ఇచ్చాడు. ఆ స్వేచ్ఛను ఖండాంతరాలకు వ్యాపించినటువంటి మహిళ నువ్వు వర్ధిల్లు, ఈ ప్రపంచంలో హ్యాపీగా ఉండు. ఈ దేశము నీది, ఈ ప్రపంచం నీది. ప్రజలందరూ, ముఖ్యంగా పురుషులందరూ, ఈ భారతదేశంలో వాళ్ళందరూ మహిళ నీకు అండగా ఉంటారు, అండ దండగా ఉంటారు. అది మా బాధ్యత, ఉండాల్సిన బాధ్యత. తెగబలిసిన భర్త, కొవ్వెక్కినటువంటి దున్నపోతులు ఇంకా కండకావరంతో ఆట ఆడుకొని ఎంతో మందిని ప్రాణాలు తీస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తుంటూ, చింతిస్తూ, పగోడు, తనోడు, మందోడు, భర్త రూపంలో, రౌడీల రూపంలో, దుర్మార్గుల రూపంలో లక్షలాది మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కానీ aidwa అనేటువంటి ఒక సంస్థ ఉంది. All India Democratic Women Association ఈ భారతదేశంలో ఒకటి ఉంది అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఒక పేరుగాంచినటువంటి సంస్థగా తెలంగాణ రాష్ట్రంలో ఒక వారం రోజుల పాటు మహిళా వర్ధిల్లు, నీదే ఈ ప్రపంచం, నువ్వు లేకపోతే ప్రపంచమే లేదు, స్వేచ్ఛ వాయువులు పీల్చుకో, ఈ ప్రపంచంలో హ్యాపీగా ఆనందంగా జీవించమని చెప్పి మేము మీ హక్కులను బాబాసాహెబ్ గారు చెప్పినటువంటి దారిని నడవడానికి ఎవరన్నా మీకు అడ్డంకి వచ్చినా, ఏమన్నా మీకు ఇబ్బందులు వచ్చినా మేమున్నాము మీకోసం అని చెప్పి హైదరాబాద్ నగరంలో ప్రపంచమే అబ్బురపడే విధంగా ఉపన్యాసాలు ఇస్తున్నారు మహిళలు. మహిళలు చేయని సాహసం అంటూ ఏది లేదు. మనం ప్రపంచంతో పోటీ పడమని ఈ రోజు పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు యుద్ధ విమానాలు నడిపినటువంటి మహిళలు పాకిస్తాన్నే యుద్ధములో ఓడించి 90,000కు పనిచిలుకు సైన్యాన్ని తన కాళ్ల ముందు వేసుకున్నటువంటి ఉక్కు మహిళ, ప్రపంచమే గర్వపడ్డటువంటి మహిళ ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు అనేక మంది ముఖ్యమంత్రులు. ఇప్పుడున్న మమతా బెనర్జీ గారు కావచ్చు, జయలలిత గారు కావచ్చు, ఒక వీర మహిళ మన బిఎస్పీ నాయకురాలు మాయావతి గారు కావచ్చు, ప్రతిభ పాటిల్ గారు కావచ్చు, ఇప్పుడున్న గారు ముర్ము గారు కావచ్చు, రాష్ట్రపతులుగా, ప్రధానమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, డాక్టర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, జడ్జీలుగా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి మహిళ. ఇలా నీచుడు ఒక సైన్యంలో శిక్షణ పొందినటువంటి ఒక నీచుడు తన భార్యను చంపి ముక్కలు చేసి కుక్కర్లో ఉడకబెట్టినటువంటి సందర్భాలు చూసినాం. మహిళలను అనేక మంది తమ వస్తువులుగా తప్పు చేసిందని, ఇంకేమో చేసిందని, ఇంకేమో చేసిందని చెప్పి ప్రాణాలు తీస్తూ, గొంతులు కోస్తూ, ముక్కలు ముక్కలుగా చేస్తూ ఇలా ఒక నీచ క్రీడ ఆడుతున్నటువంటి సమాజాన్ని, ఈ సమాజంలో మహిళ పడుతున్నటువంటి ఆవేదన ఇంత అంత కాదు. అలాంటి సందర్భం లోపల మనకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఇచ్చినటువంటి హక్కులు ఏంటివి, ఆయన ఏ విధంగా ఈ సమాజంలో బతకమన్నాడు, దారి చూపాడు అన్నటువంటి విషయాలను మేము ఉన్నామని చెప్పి మహిళ మీరందరూ రండి బయటికి. మనం లేనిది ఈ ప్రపంచం లేదు, మనం నడపంది ఈ సమాజము నడవడం లేదు. ఈ సమాజానికి మేము ఒకరు చంపితే చంపేటువంటి అబలంగాము, మీ ఆస్త్రంగాము, మీ బానిసలంగాము. మాకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కుల ప్రకారంగా ఏ గాడిద కొడుకు కూడా మా మీద చెయ్యేసే హక్కు లేదని చెప్పి ఐద్వా ద్వారా ప్రపంచానికి తెలియజేయాలి. ఈ ప్రపంచం గర్వపడే విధంగా మనం అందరము బతకాలి అని చెప్పి All India Democratic Women Association హైదరాబాద్లో కార్యక్రమాన్ని వారం రోజులుగా నడపడం అనేది ఇది తెలంగాణ చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతమే. వాళ్ళు చూడ్డానికి మామూలు మహిళలా కనబడొచ్చు, వాళ్ళు తుపాకుల లాంటి మాటలు. ఒక్క అంశం కాదు, ఈ దేశంలో మేము మహిళలము మా గురించే మాట్లాడడం కాదు, ఈ దేశ రాజకీయాలను శాసిస్తాం, ఈ దేశ విద్యను సాధిస్తాం, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రంగాలను శాసిస్తాం, సన్మార్గంలో పెడతాం, అంబేద్కర్ గారి ఆలోచన ప్రకారం మేము ముందరకు పోతామని చెప్పి నినదిస్తున్నటువంటి ఈ మహిళలు నిజంగా మహిళ నువ్వు వర్ధిల్లు, నువ్వు వర్ధిల్లకపోతే ఈ సమాజంలో సంపద ఉన్నా, ఎంత అభివృద్ధి చేసినా, ఎంత టెక్నాలజీ పెంచినా ఈ మహిళ వర్ధిల్లకపోతే మాత్రం సమాజం సచ్చిన శవం లాంటిదే. నీచులు ఎవరైతే ఉన్నారో అనేక కారణాల చేత అనేక నిందలేసి తప్పు చేసినంత మాత్రాన ప్రాణాలు తీసేటువంటి నీచుడా, నీకు హక్కు లేదురా నీచుడా అని చెప్పి ఇలా సమాజం అంతా గద్దించి చెప్పాలి. అంతే తప్ప ప్రాణాలు తీస్తూ ఉంటే ఈరోజు పేపర్లు వచ్చి టీవీలలో వచ్చి అయిపోతేనే సరిపోదు. ఖచ్చితంగా ఆ విషయాన్ని ఏ గాడిద కొడుకు కూడా లేదు, వాడు భర్త కావచ్చు, ఇంకోడు కావచ్చు, ఇంకెవడు కావచ్చు, ఎవడైనా సరే మహిళ తప్పు చేసినా నిరూపితమైనా సరే ప్రాణాలు తీసేటువంటి హక్కు ఎవనికి లేదు. ఖచ్చితంగా మహిళ ఈ సమాజంలో వర్ధిల్లాలి, ప్రపంచం చేత కొనియాడబడాలి, స్వేచ్ఛగా విహరించాలి, డెమోక్రటిక్గా బతకాలి, ఒక జీవితాన్ని సజావుగా సాగించాలని చెప్పి ఈ ఐద్వా అనేటువంటి సంస్థ తెలంగాణ రాష్ట్రంలో మాట్లాడుతూ ఉంటే తెలంగాణకు ధైర్యం వస్తూ ఉంది. తెలంగాణలో ఉన్నటువంటి మహిళలంతా గర్వపడుతున్నారు టీవీలలో చూసి, పేపర్లు చదివి. తెలుసుకోవాలి అందరూ, మహిళా శక్తి పవర్ తెలవాలి, మహిళ గొప్పతనం తెలవాలి, మహిళ సంతోషంగా ఉండడానికి ఈ ప్రపంచం కృషి చేయాలి తప్ప ఎవడికి ఛాన్స్ దొరికితే వాడు చంపడము, ఇబ్బంది పెట్టడం ఇవన్నీ జరుగుతున్నటువంటి సందర్భాలను ఖచ్చితంగా ఈ దుర్మార్గమైనటువంటి విధానాలను పూర్తిగా ఖండిస్తూ AVM channel ద్వారా మహిళా వర్ధిల్లు సుఖ సంతోషాలతోటి, అంబేద్కర్ గారి ఆలోచనలతోటి, ఆయన ఇచ్చినటువంటి ఫ్రీడమ్ తోటి ఈ దేశాన్ని ఏలుకో, ఈ దేశాన్ని నడుపుకో, ఈ దేశంలో నీ పాత్ర గొప్పగా ఉండేటట్టు చూసుకో అని చెప్పి ఐద్వా చెప్తా ఉంటే ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది. అదే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. 100కి 100% మహిళల యొక్క పాత్ర అన్ని రంగాల్లో విస్తరించింది. కానీ ఇంకా అక్కడక్కడ బానిసత్వాలు, ఇబ్బంది పెట్టకాలు, ఇలా అనేక రకాలుగా మా ఆస్తులు అనుకునే వాళ్ళు ఎవడైతే ఉన్నాడో వాళ్ళ బుద్ధి మారే వరకు ఖచ్చితంగా ఈ వీడియో పోవాలని చెప్పి నేను తెలియజేసుకున్నా. నీచులు ఎవడున్నా నా హక్కుగా భావించి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు చేసే వాళ్ళు ఎవడున్నా వాళ్ళను తుదముట్టించే వరకు వదిలిపెట్టొద్దని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అందుకనే ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, వాళ్ళు అనేక కోణాలను వాళ్ళు స్పృశిస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది. కాబట్టి నిజంగా ఇలాంటి కార్యక్రమాలు అనేకం జరగాలి, అందరూ హక్కును చేర్చుకోవాలి, ఈ కార్యక్రమాన్ని అందరూ ఓన్ చేసుకోవాలి.
ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలి. దుర్మార్గుల యొక్క నీచమైన ఆలోచనలు పోవాలి. మహిళలు గౌరవించేటువంటి అంబేద్కర్ గారు, మహిళ అంబేద్కర్ గారైనా మహాత్మా గాంధీ గారైనా, మనకు నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే మహిళ అర్ధరాత్రి కూడా నాకేం భయం లేదని తిరిగినప్పుడే స్వాతంత్రం వచ్చిందని అనేటువంటి చెప్పిండు. కానీ నీచులు ఎంతోమంది అనేక పేపర్లో, అనేక టీవీల్లో అనేక దుర్మార్గాలు మనం చూసినాం. అంటే స్వాతంత్రం రాలేదు మహిళకనే మనకు కనిపిస్తూ ఉన్నది. ఇలా మహిళా హక్కులు అనేటి అంబేద్కర్ గారు కూడా అదే చెప్పారు, మహిళకు గౌరవం ఇవ్వాలని చెప్పి. ఆనాటి స్వాతంత్ర సమరయోధులు అప్పుడే 75 ఏళ్ళ క్రితమే మహిళలకు గౌరవించడం మొదలుపెట్టారు. కానీ ఇంకా మూర్ఖులు ఉన్నారు. ఆ మూర్ఖుల యొక్క మనస్తత్వాలు మారాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మహిళా వర్దిల్లు, మహిళ స్వేచ్ఛగా ఇలా ఈ దేశంలో విరసిల్లు, ఆనందంగా నాట్యమాడమని చెప్పి, జ్ఞాన సంపదతోని విరసిల్లుమని చెప్పి, ఈ దేశాన్ని అభివృద్ధి చేయమని చెప్పి AVM channel ద్వారా మహిళా లోకానికి విన్నవించుకుంటున్నా. Thank you so much. జై భీమ్, జై భారత్. మహిళా లోకం వర్ధిల్లాలి. మహిళల ద్వారానే ఈ ప్రపంచం ముందుకు పోతా ఉంది. Thank you.